హాయ్ అండి, మా వంటలు అయితే రెడీ అయిపోతాయి. మా వంటల్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి వేడి వేడి వైట్ రైస్ పప్పు చేసేసాము. ఇది ఎక్కడికి తీసుకెళ్ళాలంటే ఘాట్లో వెళ్ళి తిందామని చెప్పేసి ప్లాన్ చేసాము. అది కూడా రంగస్వామి గుండం, చాలా బాగుంటుంది. అక్కడికైతే వెళ్ళాలని తొందర తొందరగా రైస్ పప్పు మొత్తం రెడీ చేసేసాము. పచ్చడి కూడా చేసుకున్నాము. అన్నీ ప్యాకింగ్ అయితే చేసుకొని రెడీ అవుతున్నాము. ఇక్కడ వచ్చేసి పిల్లలు గోలగోల చేసేస్తున్నారు టీవీ చూసుకుంటా. ఇంకా మా వర్క్లో అయితే మేము బిజీగా ఉన్నాము. మా అమ్మ, నేను, మా వారు అందరము, మా పిల్లలు అందరం కలిసి వెళ్ళటానికి డిసైడ్ అయ్యాము. ఇంకా మా వారు ఎవరైనా ఇంటికి వస్తే చాలు ఎక్కడికో ఒక చోటకి బయటికి వెళ్ళాలి, ట్రిప్ లాగా ఎక్కడికైనా టూర్లకు వెళ్ళాలంటే మా వారికి చాలా ఇష్టము. అందుకనేసి ఇంకా మధ్యాహ్నం టైం వచ్చేసి రెండు అయింది. ఇంకా బయలుదేరిపోయాము. మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసుకొని వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఘాట్ చాలా బాగుంది. ఇది ఘాట్లో గుడి, రంగస్వామి గుండం అంటారు. నెమలిగుండ్ల రంగస్వామి పూర్తి పేరు. చాలా బాగుంటుంది. ఘాట్ వెళ్ళేటప్పుడు అయితే పెద్ద పాము కనపడింది మాకు. ఇది ఫస్ట్ టైం నేను అంత పెద్ద పాము చూడటం. లావుగా పెద్దగా ఉంది, నల్లగా. చాలా అందరం ఏది ఏది పాము అని చూసేటప్పటికే తొందరగా వెళ్ళిపోయింది చెట్లల్లోకి. రైస్ అయితే చేసి పెట్టుకొని తెచ్చుకున్నాము. లొకేషన్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ వచ్చి చాలామంది జనాలు ఉన్నారు. ఇక్కడ చూడండి రథము శనివారం రోజే ఓపెన్ కాబట్టి చాలామంది వచ్చారు. శనివారమే ఓపెన్, మామూలు అప్పుడు అస్సలు ఉండదు లోపలికి వెళ్ళటానికి. రోడ్డు అదే గేట్ వేసేసి రోడ్ క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ శనివారం రోజే ఓపెన్ ఉంటుంది. ఆ రోజు అయితే వెళ్ళి చూడాలి. చూడాలనుకున్న వాళ్ళు మా ఊరు నుంచి మాకు దగ్గరే ముప్పై కిలోమీటర్లు ఉందనుకుంటా, నేను సరిగ్గా తెలియదు, నాకు కనుక్కోలేదు నేను. ఇరవై కిలోమీటర్లు ఉంది అంతే రంగస్వామి గుండము. మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి, వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళిరండి. చాలా బాగుంది, చాలామంది వచ్చి వెళ్తున్నారు. అసలు పిల్లలకి తీసుకొని వస్తే సాటర్డే రోజు పొద్దున్నే వచ్చి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి వెళ్తే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. మేమైతే అందుకే వచ్చాము. అసలు లొకేషన్ అయితే సూపర్గా ఉంది, చల్లగాలి, అసలు చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మేము రైస్ తెచ్చుకున్నాం, కానీ ఇక్కడ అన్నదాన సత్రాలు అయితే ఉన్నాయి. చాలామంది తినేస్తున్నారు, అసలు ఎవరు తెచ్చుకోరంట. మేమైతే తెలియక తెచ్చుకున్నాము. ఇంకా తెచ్చుకున్నా కానీ అది పక్కన పెట్టేసి ఇక్కడ రైస్ అయితే తినే తినేద్దాంలే అని చెప్పి ఇంకా వచ్చేసాము. చాలామంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ తినండి తినండి అంటున్నారు. అంటే ఇంకా మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఇంకా తినేస్తున్నాము. పప్పు, అన్నము, వైట్ రైస్, పులిహార. మేము తెచ్చుకున్నది ఎంత కష్టపడి తెచ్చుకున్నా కానీ అది పక్కన పెట్టేసాము. అదే ఎవరికి ఎక్కడ తినాలని రాసి పెట్టుంటే అక్కడే తింటారు అనేది, అందుకే ఇక్కడ తినేసాము. పులిహార, వైట్ రైస్, పప్పు, ఉల్లగడ్డ ఫ్రై, పచ్చడి, ఇన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. లాస్ట్లో పాయసం, స్వీట్. చాలా బాగుండింది. ప్లేస్ చూడండి, కొండ ఎంత పెద్దగా ఉందో. ఈ గుడి వచ్చేసి కొండ మీదే, అందులో కొండ మీద కొండలల్లో నుంచి వెళ్ళి మళ్ళీ కొండ ఎక్కాలి. కొద్దిగా మెట్లు ఉన్నాయి, ఒక రెండు వందల మెట్లు ఉంటాయేమో అప్రాక్సిమేట్లీ.
చాలా బాగుంది ప్రదేశం అయితే. ఇక్కడ అన్నం తినేసి మళ్ళీ ఇవి కొనుక్కొని పిల్లలు చూడండి ప్యాకెట్లు అన్నీ తీసుకున్నాడు. వీడు అన్నమే తినలేదు సోహెల్, అందుకనేసి వాడు ప్యాకెట్లు కొనుక్కున్నాడు. ఇక్కడ వచ్చేసి కోతులు ఎక్కువ ఉన్నాయి ఫుల్గా. ఆ కోతులు మనం ఏమి ఇవ్వకున్నా కానీ చేతుల్లో ఇలాక్కపోతున్నాయి. కొంతమంది వేస్తున్నారు, మేము కూడా తినడానికి వేసాం కోతులకు, తినేసాయి. ఇక్కడ వచ్చేసి గుడి దగ్గరికి అయితే వచ్చాము. మెట్లెక్కి గుడిలోకి వెళ్ళాలి. ఇంకా ఇక్కడైతే కింద గుండం ఉంది, రంగస్వామి గుండం అంటే ఇదే. వాటర్ చాలా ఎక్కువ ఉంటాయి, లోపలికి వెళ్ళటానికి అయితే లేదు, మొత్తం క్లోజ్. ఇంతకుముందు వాటర్లో వెళ్ళనిచ్చే వాళ్ళంట, ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు. ఇంతకుముందు ఏదో ప్రాబ్లం జరిగిందంట ఇక్కడ, అందుకనేసి అది క్లోజ్ చేసేసారు. బయట నుంచి కొద్దిగా మెట్లు దిగి అక్కడ మొహం అది కడుక్కొని కొద్దిసేపు కూర్చోవచ్చు. ఫిష్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, అదే చిన్న చిన్న చేపలు, పెద్ద పెద్ద చేపలు చాలా ఎక్కువ ఉన్నాయి. మెట్ల మీద కూర్చుంటే మన కాళ్ళు అవే వచ్చి కొరుకుతూ ఉన్నాయి, క్లీన్ చేసిపోతున్నాయి. అది కూడా చాలా మంచిది అలా చేయించుకున్నా. మేమందరం కూర్చొని కొద్దిసేపు అలాగే చేయించుకున్నాము ఫ్రీగా. మనం బయట అయితే అది డబ్బులు పెట్టి అలా చేయించుకుంటాం కదా, ఇక్కడైతే కూర్చుంటే చాలు ఫ్రీగా అవే చేసిపోతున్నాయి. చాలా బాగుంది ప్రదేశం అయితే. పైనుంచి వాటర్ పడుతున్నాయి కానీ వర్షాలు లేవు కదా ఎక్కువ, కొద్ది కొద్దిగా అయితే పడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మేము చేపలు కూడా పడదామని ట్రై చేసాము, పడినట్టే పని పడట్లేదు అసలు. చేపలు చూడండి లోపల జూమ్ చేసి చూపిస్తున్నా. చాలా ఇవైతే చిన్నవి చూపించాను, తర్వాత అయితే పెద్ద పెద్ద చేపలు ఇంత పెద్దవి చూడండి ఎలా పోతున్నాయో. మీరు ఎప్పుడైనా ఇలా చేస్తారా? కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఏమన్నా తినడానికి వేస్తే గుబగుబ పైకి వస్తున్నాయి చేపలు, తర్వాత లోపలికి వెళ్ళిపోతున్నాయి. పట్టాలని ట్రై చేస్తే అస్సలు కుదరలేదు. మేమైతే ఆడికి ట్రై చేసాము. నా చున్నీ వేసి కొద్దిసేపు ఏదన్నా పిల్లలు పెంచుకుంటారు దాంట్లో వేసి ఫిష్ ట్యాంక్లో అనుకున్నట్టు పట్టాము, కానీ మళ్ళీ వదిలేసాం. అందులోనే చాలా చేపలు, ఒక ఇరవై చేపలు పడ్డాయి చిన్న చిన్నవి. ఇంకా మేము ప ఎందుకులే అని మళ్ళీ అక్కడే వదిలేసాము, పాపం ఎందుకు అని చెప్పేసి. మెట్ల మీద నుంచి దిగుతూ ఉన్నట్టున్నాయి కదా, అస్సలు ఒక్కటి కూడా దొరకట్లేదు, దొరికినట్టే దొరికి వెళ్ళిపోతున్నాయి చేపలు అయితే. ఇంకా ఇదంతా చాలా బాగుంటుంది ప్లేస్. ఇంకా నీళ్ళలోకి అయితే దిగాము. ఇక్కడ చూడండి చేపలు అరే భలే ఉన్నాయని చాలాసేపు ఈ చేపల గురించే మాకు టాపిక్. ఒక అరగంట వరకు అక్కడే ఉన్నాము చాలాసేపు. అయితే వాటర్లో దిగటానికి లేదు, దిగటానికి ఉంటే లోపలికి వెళ్ళి బాగా ఆడేవాళ్ళు, దిగటానికి అయితే లేదు. చూసి ఎంజాయ్ చేయటమే దగ్గర నుంచి. అది కట్టారు కదా తాడు, అక్కడ నుంచి లోపలికి వెళ్ళటానికి అయితే లేదు. ఇది ఎంట్రన్స్లోనే. మా వారు అక్కడికి కొద్దిసేపు దిగారు. దిగి ఆడుకొని పిల్లలు అందరం అయితే ఫొటోస్ అయితే దిగాము. దిగి కొద్దిసేపు చేపలు పట్టి ఒక ఇరవై చేపలు చిన్న చిన్నవి కొద్దిసేపు ఎంజాయ్ చేసి ఫొటోస్ దిగి చాలా బాగుంది ప్రదేశం అయితే, బ్యూటిఫుల్గా ఉంది. ఎక్కడికో ఊటీలకు కొడైకెనాల్కి వెళ్ళాల్సిన ప్లేస్ అవసరం లేదు, ఇదే సేమ్ అలాగే ఉంది. మా అమ్మ కూడా కూర్చొని చేపలతో ఫిష్ క్లీనింగ్ చేయించుకుంటుంది. చేపలు అయితే పట్టాం కానీ చేపలు దొరకలేదు, కొన్ని అయితే దొరికాయి. ఇదిగో చూడండి, చేపలు అయితే పట్టి ఈ చున్నీలో వేసి పెట్టాను. ఇవన్నీ చనిపోయాయి పాపం. నేను వాటర్లో వేయమని చెప్పాను, మా పిల్లలకి వేయలేదు. ఇంకా తర్వాత నేను చూసి అలాగే వేసేసి ఆ వాటర్లో చనిపోయినా కానీ ఇక్కడ మెట్లెక్కి పైకి వెళ్తూ ఉన్నారు. చేతైన వాళ్ళు వెళ్ళొచ్చు, లేని వాళ్ళు ఏం లేదు. ఇక్కడ మొత్తం విజిట్ చేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. మీరు కూడా కుదిరితే ఇక్కడికి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. కోతి చూడండి ఇంజన్లోకి ఏముందనో దాక్కొని చూస్తుంది. ఇక్కడికి వచ్చేసి కోతులకు మామిడికాయలు తీసుకెళ్ళాం మేము. కోతి అయితే చేయి పట్టుకొని మామిడికాయ తీసిపోతుంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే మినప చేను అంట ఇది. మినప చేను నేను ఎప్పుడు చూడలేదు, మా అత్త అయితే చెప్పింది. ఇక్కడ మట్టి అయితే తీసుకొని చెట్లకు వేయాలని చెప్పేసి, ఈ పొలంలో మట్టి చెట్లు బాగా పెరుగుతాయి అందుకనేసి మట్టి అయితే తీసుకుంటా ఉన్నాం. మధ్యలో ఆగి రోడ్డు ఎమ్మటి అటు ఇటు చేలు, మధ్యలో రోడ్డు ఉంది కాబట్టి చాలా పొలాలు ఉన్నాయి. అన్ని పొలాలు చూసి ఒకసేపు ఇక్కడ కూడా దిగి మళ్ళీ మట్టి అయితే తీసుకొని వెళ్ళాము. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.